Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. పొద్దున్నే అయితే దొండకాయ కూర అయితే చేసుకుంటున్నాను అనమాట క్యారేజీలోకి. ఈ దొండకాయలు కోయటం, వేగటం చాలా లేట్ అనమాట. ఇంకొకేసారి పసుపు కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తే త్వరగా వేగుతాయి అనమాట కూరలు, అందుకని ముందే సాల్ట్ వేసుకున్నాం అనుకో త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా పసుపు సాల్ట్ వేసేసుకున్నాను. ఇంకా అవే మగ్గిపోయిద్దిలే కొంతసేపు, ఈలోపు వేరే పని చూసుకోవచ్చు కదా అని అయితే వేసేసుకున్నాను. ఇంక ఈలోపు కొంచెం చిన్న చిన్న పనులు అవి ఉంటాయిగా, పక్క దుప్పట్లు అవి మడతేసుకోవటం, ఇల్లు అవి ఊడ్చేసేసుకోవటం, ఇట్లాంటి పనులు అయితే చేసుకుందామని ఇంకా వెళ్ళాను. వచ్చేటప్పటికి దొండకాయలు అయితే మగ్గిపోయినాయి. ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ ఒకటి తెచ్చాను అనమాట కూరగాయలు. పిల్లలకి అసలు బ్లడ్ ఉండట్లేదు. ఇంకా బీట్రూట్ జ్యూస్ చేసి తాపిద్దాము, తాగరు వీళ్ళు. చిన్నమైతే కొంచెం కూర తినిద్ది, పెద్ద క్యారెట్ కూర తినిద్ది. ఇద్దరికి చెరొకటి ఎక్కడ చేస్తామండి. నేను తిన్ను, మళ్ళీ ఇవేమి మా ఇంట్లో ఎవరని తినం. చిన్నవ మాత్రం ఇది తినిద్ది, పెద్ద క్యారెట్ కూర తినిద్ది. ఇంకా అవి చేసినా మనకి మళ్ళీ వేరే ఏదో ఒక కూర వండుకోవాలిగా. ఇంకా అందుకని జ్యూస్ చేసి తాపిచ్చేద్దాం. జ్యూస్ అనుకో బాడీలోకి త్వరగా వెళ్ళిపోయిద్ది కదా. ఇంకా మిక్సీలో వేసేసి అట్లా మెత్తగా చేశాను. ఇంకా దీన్ని ఒక గుడ్డలో వేసేసుకొని పిండుకుంటే బాగా జ్యూస్ అయితే వచ్చేసిద్ది. వేస్ట్ ఏదైనా ఉంటే ఆ క్లాత్లోనే ఉండిపోయిద్ది. నాకు మా ఫ్రెండ్ చెప్పింది అనమాట ఇట్లాగా, అందుకని ఇట్లానే చేస్తున్నా. మనకి తెలియనప్పుడు ఎవరైనా చెప్పింది ఫాలో అయితే మంచిదేగా. తను అలానే చేసిద్దంట, వాళ్ళు రోజు తాగుతారంట. వీళ్ళకి కూడా కొంచెం అలవాటు చేద్దాం. పెద్దమ్మ అసలుకి ఏం తినట్లేదు, మజ్జిగ కూడా తాగదు, అరటికాయలు అట్లాంటివి కూడా ఏం తినదు. ఇంకా ఆమె కోసమే కొంచెం కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా టిఫిన్ అయితే దోశలు వేసేస్తున్నాను. ఈ దోశలు అయితే తింటారులే బాగా, దోశలు, పూరీలు, చపాతీలు. మళ్ళీ ఇడ్లీ కూడా దిగదు. పిల్లలు తినేవి పెట్టాలి, అందులోనూ మళ్ళీ ఆరోగ్యంగా ఉండేవి పెట్టుకోవాలి. ఈ నూడిల్స్లు ఇట్లాంటివి తింటా అంటారు కానీ వాటి వల్ల కొంచెం కూడా బ్లడ్ పట్టదు. నోటికి రుచి తప్ప బలం కూడా ఏమి ఉండదు. ఇంకా దోశలు అయితే వేసేసాను. ఇంకా పిల్లలకైతే పెట్టాను అనమాట, తింటున్నారు. చిన్నమ్మ తింటుంది నిదానంగా. ఇంకా మళ్ళీ జల్ల ప్రోగ్రాం ఉందిగా, జల్లైతే వేసుకుంటున్నా. స్కూల్ టైం అయిపోతూ ఉండిద్ది, పొద్దున్నే అన్ని పనులు చేసుకోవాలి. ఇంక ఈ బీట్రూట్ ఇట్లాంటివి రాత్రిపూట ముక్కలు కోసి పెట్టుకుంటే బాగోదులే, ఇంకా అందుకని పొద్దున్నే చెక్కు తీసేసి కోసేసుకొని ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుండిద్ది, హెల్త్కి కూడా మంచిది. ఈ రోజుల్లో అంతా కల్తీ ఫుడ్ అయిపోయింది, ఏది తిన్నా ఓపిక ఉండట్లేదు. నాకు కూడా బాగా కాళ్ళు నొప్పులు అనమాట. ఈ జనరేషన్లో అన్ని మందులతో పండుతున్నాయి కదా, బలం ఉండట్లేదు. తినే కొద్దిగైనా బలమైన ఆహారం తినాలని చెప్పేసి ఇంకా కొన్ని రోజులు ఇంట్లో క్యారెట్లు, బీట్రూట్లు ఇవే జ్యూస్లు ఇద్దాం పిల్లలకి, రాగి జావా అలాంటివే వాడదామని ఇంకో జ్యూస్ ఇస్తే తాగటానికి అల్లాడుతుంది. కొంచెం తాగినా చాలు కదా రోజుకి. అట్లా కాకపోయినా 2 రోజులకో 3 రోజులకో కొంచెం అన్నా ఇస్తూ ఉంటే. అదిగాక మొన్న దెబ్బ తగిలింది సైకిల్కి, ఏదో గుచ్చుకొని బ్లడ్ అయితే చాలా కారింది. ఇంకా ఆమె తినే తిండికి బ్లడ్ పట్టాలంటే చాలా లేట్ పట్టిద్ది. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత ఈ యూనిఫామ్ కుట్టేశాను. దీనికి ఇంకా పైన చున్నీ పెట్టుకోవటానికి బొందులు కుట్టుకుంటున్నాను. బొందులు, ప్యాంట్కి ఎలాస్టిక్ అవైతే వేసుకుంటున్నాను. ఇంకా స్కూల్ యూనిఫామ్ బట్టలు అయితే అయిపోయినాయి. ఇంక ఇవాళతోటి ఇంకా మామూలు బట్టలు ఉంటాయి అన్నమాట ఇవాళ నుంచి. పొద్దున్నే హడావుడి అనుకుంటాం కానీ స్కూల్స్ ఉంటేనే నాకైతే పని పెందలాడైపోద్ది. పొద్దున్నే అన్నం కూర వండేస్తాను కదా, ఇంకా పని అయిపోద్ది. ఇల్లు వాకిళ్ళు, పిల్లలకి జల్లు ఇవన్నీ అయిపోతాయి. స్కూల్ లేదనుకో ముందు టిఫిన్ చేసి అట్లా టీవీ చూస్తాను, ఫోన్ చూస్తాను, అట్లా నాకు పని లేట్ అయిపోద్ది అనమాట. స్కూల్ ఉంటేనే నాకు పని అమ్మట పని గబగబా అయిపోద్ది. మిషన్ కూడా ఎక్కేసేసి మిషన్ కూడా ఎక్కువ బట్టలే కుట్టుకుంటాను. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళతో అరవటం అట్లాగా సరిపోయిద్ది అనమాట. ఇంకా ఈ యూనిఫామ్ అయిపోయిన తర్వాత ఇంకా 2 బ్లౌజులు అయితే ఉన్నాయి. ఒకటి పట్టు చీర, పట్టు చీర మీద జాకెట్ అర్జెంటు సాయంత్రానికి ఇచ్చేసేయాలి. నాకు ఎప్పుడు అర్జెంట్ బట్టలే, అదేంటో మరి అర్జెంట్ బట్టలు అయితేనే నేను కుడతానో ఏమో, ఎవరిచ్చినా అర్జెంట్. ఈ రెండు ఈరోజు కుట్టేవి రెండు అర్జెంటే అనమాట. ఒకటి నిన్న రాత్రి ఇచ్చారు, ఈరోజు రాత్రికి కావాలి అని. ఇంకొకటేమో ఎందాకే ఒక ఆమె ఇచ్చింది, సాయంత్రానికి కావాలి, రేపు నేను ఊరికి వెళ్ళాలి అని చెప్పి.
సరేలే అర్జెంట్ అయితేనే నేను కూడా ఫాస్ట్గా కుడతా, లేకపోతే నిదానంగా ఒక జాకెట్ కుట్టి అట్లా ఫోన్ చూసుకోవటం ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. ముందు అలసట వచ్చేసిద్ది. ఇదిగోండి పట్టు చీర, ఈవిడ నాకు డబ్బులు ఆపదు, ఇచ్చేసిద్ది. జాకెట్కి కూడా ఎంత ఇస్తా అంత ఇస్తా అనే రేటు కూడా అడగదు. నా కస్టమర్స్లోకెల్లా నెంబర్ 1 కస్టమర్ ఈవిడే. లేకపోతే లేవమ్మా తర్వాత ఇస్తాను అని చెప్పిద్ది. అట్లా ఉంటే అసలుకి దిగులే ఉండదు అనమాట. కాకపోతే వీళ్ళు వేరే కాలనీలో ఉంటారు, మేము వెళ్ళి ఇచ్చి బట్టలు తీసుకొని రావాలి. ఆవిడ ఎప్పుడో ఒకసారి అర్జెంట్ అయితే వచ్చి ఇచ్చిద్ది. మొత్తం మీద 3 సంవత్సరాల్లో 2 సార్లు వచ్చింది ఆవిడ. ఇంకెప్పుడు ఫోన్ చేస్తే నేను అమ్మాయో వెళ్ళి తెచ్చుకొని మేమే వెళ్ళి ఇచ్చి వస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఇట్లాంటి కస్టమర్స్ని పోగొట్టుకోకూడదు కదా. ఏం మిస్టేక్ రాదు ఏమది, కాకపోతే ఏమో కొంటికి అతుక్కొని ఉండాలి. ఒక్కొక్కసారి చంక లూజ్ అయిద్ది, అదొకటి తర్వాత వేపించేసుకునేది. అన్నిసార్లు రాదు, ఒక్కొక్కసారి మాత్రమే అట్లా వచ్చిద్ది. అంతా పర్ఫెక్ట్గా రాదు కదా, ఒక్కొక్కసారి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి హడావుడిలో. చెప్పాగా అర్జెంట్లే ఉంటాయి. ఇంకా శారీ అయితే అంచులు అయితే కుట్టేసుకుంటున్నాను, బాగుంది. చీరల మొక్క ఏం తీయలా, పైపింగ్ ఏమన్నారు కానీ నేను చీరల మొక్క ఏం తీయలా. ప్లెయిన్ క్లాత్ ఉంటే ఇంకా అదే వేసేద్దాంలే, చీరలు సరిపోవట్లేదు ఈ మధ్య కొంతమందికి. జాగ్రత్తగా తీయమ్మా, జాకెట్ వాటికే తీయమ్మా అని పనిమాలు చెప్తున్నారు. ఇంకా అంతవాటికి తీసేసి అంచులు అవి కుట్టేసేసుకొని ఫాల్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే పట్టు చీర కదా, గబక్కన మళ్ళీ ఏదన్నా అయితే బాధపడాలి. అందుకని ముందు ఇట్లాంటివి ఫాల్స్ అవి వేసేసుకొని మడత పెట్టేసి వాళ్ళ బ్యాగ్లో పెట్టేసేస్తాను. ఇంకా చిన్నగా నిదానంగా బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకొని కుట్టుకుంటాను. ఇంకా లైనింగ్లు ఫాల్ కూడా నేనే తీసుకొస్తాను అన్నమాట. 4-5 చీరలు ఇచ్చిద్ది, అందుట్లో ఒకటి మాత్రం అర్జెంట్ అని చెప్పిద్ది. ఎప్పుడూ 4-5 చీరలకి తక్కువైతే ఇవ్వదు. ముందు ఒకటి కుట్టివ్వు, ముందు 2 కుట్టివ్వు అని చెప్పేసిద్ది. ఇంకా అవి ఇచ్చిన తర్వాత మిగతాయి కూడా ఇచ్చిన తర్వాత ఒకేసారి ఒక 1000 అమౌంట్ని బట్టి ఒక 1500 అట్లా ఇచ్చిద్ది. మిగతా బ్యాలెన్స్ తర్వాత ఈసారి చీరల్లో ఇచ్చిద్ది. అసలు అయితే ఆపదు. అదిగాక జాకెట్కి ఎంత ఇస్తా అంత ఇస్తా అని రేట్లు కూడా అడగదు, మనం చెప్పిన రేటే అన్నమాట. వాళ్ళ కాలనీలో బట్టలు కుట్టే వాళ్ళు ఉన్నారు, అయినా మన దగ్గరే కుట్టించుకుంటుంది. 3 సంవత్సరాల నుంచి కుట్టించుకుంటుంది. నేను టైలరింగ్ స్టార్ట్ చేసిన ఒక 6 నెలల నుంచి కుట్టించుకుంటుంది. రిచ్చే.
ఏదైనా కానీ మనకి వంక అయితే ఏం చెప్పట్లేదు, అదొక్కటి చంకొక్కటి లూజ్ వస్తుందమ్మా అని చెప్పిద్ది, అదొక్కటి చూసుకొని కుట్టమ్మా అని చెప్పిద్ది. ఒక్కోసారి ఆమెకి 8.5 అనమాట. ఒక్కోసారి 8.5 కుడితే సరిపోయిద్ది, ఒక్కొక్కసారి 8.25 కుడితే సరిపోయిద్ది. ఒక పావు ఇంచు కాడ లూజ్ అనమాట. సరే తర్వాత అయినా వేసేవచ్చులే. మళ్ళీ అన్ని పైపింగ్ జాకెట్లే, ఇంకేదో 2x2 అయితే పైపింగ్ ఉండదు, మిగతా వాటికి అన్నిటికీ ఇదెయ్యి అదెయ్యి అని చెప్పదు, నేను ఏదేస్తే అదే అనమాట. ఇంకా మొత్తం నా మీద వదిలేసేస్తారు. నేను వెళ్ళి కుట్టిన బట్టలు ఇస్తే ఇంకా చూసుకొని కూడా చూసుకోదు, డబ్బులు అయితే ఇచ్చేసేసిద్ది. ఇట్లాంటి వాళ్ళు కరెక్ట్ ఒక్క 10 మంది ఉంటే చాలు నాకు. డబ్బులు సరిగా ఇవ్వని వాళ్ళు ఎంతమంది ఉంటే ఏం సుఖం. ఉన్నారు ఒక 30 మంది కస్టమర్స్ దాకా ఉన్నారు. అందులో అందరూ డబ్బులు ఆపేవాళ్ళే. కరెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఒక ముగ్గురు నలుగురు 5 లోపు ఉంటారు. బట్టలు ఇవ్వగానే డబ్బులు ఇచ్చేవాళ్ళు. పాతవి ఎప్పటికెప్పటియో పోయిన సంవత్సరం క్రిస్మస్ కాకుండా అంతకుముందు క్రిస్మస్ అప్పటి నుంచి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు. నేను కూడా వెళ్ళి అడగలేక విసిగిపోయి ఉన్నా. చాలా డబ్బులు అయితే ఎగ్గొట్టేశారు. డబ్బులు ఇవ్వటానికి ఎవ్వరికీ ప్రాణం అప్పట్లేదు. చుట్టాల్లో ఎవరైనా తీసుకున్నా వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వట్లేదు. మనం కష్టపడేది దేనికి? పైగా పోనీలే అవసరంలో ఉన్నారు కదా అని ఇస్తే మనకే ఎగ్గొడుతున్నారు. మళ్ళీ ఫోన్లు ఎత్తరు, ఇట్లా చేస్తూ ఉంటారు. డబ్బులు కాడ జనాలను ఎవరిని నమ్మకూడదు ఈ రోజుల్లో. నాకే జరిగింది, మా ఫ్యామిలీలోనే జరిగింది. అందుకే అయిన వాళ్ళు ఎవరిని నమ్మాలన్నా నాకు అసలుకి ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. వాళ్ళకి డబ్బులు అవసరమైతే మనం గుర్తొస్తాము, మనకి డబ్బులు అవసరమైనప్పుడు వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తరు. ఇచ్చి పొరపాటు చేసాము ఇంక అందుకని ఇంక ఇప్పటి నుంచి ఎవరికి ఏం డబ్బులు అడిగినా కూడా మాకే సరిపోతున్నాయి, ఇంకెక్కడ ఇస్తాం? వాళ్ళు కష్టాల్లో ఉన్నారులే అని ఆలోచిస్తే మనం కష్టాల్లో పడుతున్నాం. ఇంకా ఈ బ్లౌజ్ అయితే అయిపోయింది అనమాట. సైడ్ కుట్లు అవి వేసేసుకుంటున్నాను, పైపింగ్ కూడా వేసుకున్నాను, బాగుంది. ఎమరాల్డ్ పచ్చకి ఇది ఏం గ్రీను, నాకు కలర్స్ పెద్దగా తెలీదు, ఆ కలర్ తోటి పైపింగ్ అయితే వేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ కూడా అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇదే బ్లాక్ శారీ, బ్లాక్ బ్లౌజ్ అనమాట. కటింగ్ అయితే చేసుకుంటున్నాను.
ఇప్పుడు కొంచెం తెలుసుకొని బట్టలు డబ్బులు ఇస్తేనే బట్టలు ఇస్తున్నాను. చెప్పానుగా, మిషన్ మీద చాలామంది చాలా డబ్బులు ఎగ్గొట్టారు. నేను కష్టపడి కుట్టుకుంటుంది దేనికి? నాకు ఇంట్లోకి అవసరం అయ్యే కదా. అట్లాగా కష్టపడిన డబ్బులు ఎగ్గొడితే చాలా బాధగా ఉండిద్ది. అందుట్లోనూ మిషన్ అంటే కొంచెం కష్టమే, బ్రెయిన్ దాని మీదే పెట్టాలి. ఇంట్లో కుట్టే వాళ్ళని అంతే ఇసుకిస్తారు. షాప్లో వాళ్ళు అయితే గట్టిగా మాట్లాడతారు కదా, ఇంట్లో వాళ్ళు అడగలేరు. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్ ఇంకా.